వర్షాలు అప్పుల బాధలు మిమ్మల్ని వెంటాడుతున్నాయా సిక్స్ జేవిఆర్ వారి జాతి రత్నాలని ధరించండి నమస్తే వెల్కమ్ టు మనం టీవీ ప్రస్తుత ఏపీ రాజకీయాల గురించి మనతో మాట్లాడడానికి ప్రముఖ అనలిస్ట్ డివి శ్రీనివాస్ గారు మనతో ఉన్నారు నమస్కారం సార్ నమస్తే సార్ అంటే బీజేపీకి వైసీపీకి అంటే ఫ్లోర్కు కూడా కొద్దిగా సంబంధాలు ఉన్నట్టుగా తెలిసేవి కానీ నిన్న మన అమిత్ షా గారు అయితే అంటే కూటమి నూట ముప్పై స్థానాలతో రావచ్చు అని వ్యాఖ్యలు చేయడం జరిగింది అంటే ఇప్పటివరకు వైసీపీ వాళ్ళు వాళ్ళకి అనుకూలంగా మాకు నూట యాభై సీట్ల దాకా రావచ్చు నూట ముప్పై నూట ముప్పై దాకా రావచ్చు అని సర్వేలు కూడా వాళ్ళకి అనుకూలంగా ఇచ్చుకుంటున్నారు అట్లాగే వీళ్ళు కూడా కూటమి వాళ్ళు కూడా ఇచ్చుకున్నారు కానీ అమిత్ షా వ్యాఖ్యలతో ఇంకా ఏదన్నా మారే అవకాశం ఉందా కంప్లీట్గా అంటే అతను ఏ నివేదికతో మాట్లాడారంటారు కేంద్ర హోంమంత్రి అమిత్ షా కేంద్ర ఇంటెలిజెన్స్ వర్గాల సమాచారం మొత్తం ఆయనకే చేరేది గతంలో కూడా మనం చూసాం పవన్ కళ్యాణ్ ఇలాగే ముప్పై వేల మంది మహిళలు అదృశ్యమయ్యారు ఆంధ్రప్రదేశ్లో అంటూ కేంద్ర హోమ్ ఇంటెలిజెన్స్ వర్గాల సమాచారం నాకు ఉంది అన్న దీంట్లో అంటే ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడెప్పుడు ఏం జరుగుతోంది ఏంటి గత ఐదేళ్ల పాలన ప్రధాని మోడీ అమిత్ షా ఎప్పటికప్పుడు వాళ్ళ దగ్గర సమాచారం ఉంది పుష్కలంగా ఇప్పుడు వేవ్ ఉంది ఇది ప్రభంజనం తెలుగుదేశం జనసేన బీజేపీ పొత్తు వన్ సైడ్ వార్గా మారింది ఇక వాళ్ళు కూడా కాడు కింద పడేసిన పరిస్థితి అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా అందరూ ఇవాళ అసలు మధ్యాహ్నం సాయంత్రమే వాళ్ళు బూతులు వదిలిపెట్టుకుని చోట్ల వెళ్ళిపోయారని లేకపోతున్న కౌంటింగ్ కూడా ఏజెంట్లు దొరకరని రకరకాల ప్రచారంలో ఏదో విధంగా కౌంటింగ్ మొక్కుబడిగాన్నా సాగించడం కోసం జగన్మోహన్ రెడ్డి మొన్న ఐప్యాక్ దగ్గరికి వెళ్ళడం నూట యాభై ఒకటి కన్నా ఒకటి ఎక్కువే కొడతాం ఇరవై రెండు ఎంపీల కన్నా ఒకటి ఎక్కువే కొడతాం అన్నటువంటి ఆయన వ్యాఖ్యలు వీళ్ళల్లో కొద్దిగా మొరాలిటీ పెంచడం కోసమే తప్ప పంచర్ అయింది ఓకే ఫ్యాన్ పంచర్ అయింది ఆ పంచర్ అయిన దానికి ఎంత గాలి కొట్టినా నిలబడే పరిస్థితి లేదు అనేది ఇవాళ అమిత్ షా వ్యాఖ్యల ద్వారా మరోసారి నిర్ధారణ అయింది అనమాట ఇప్పుడు బీజేపీతో వైసీపీ సంబంధాలు ఎలా ఉంటాయి మనం చూసాం ప్రధాని మోడీ ఇక్కడ ఎన్నికల ప్రచార సభల్లో వైసీపీ మీద ధ్వజమెత్తారు జగన్మోహన్ రెడ్డి పైన అవినీతి కుంభకోణాల ఆరోపణలు చేశారు క్యాబినెట్నే ఆయన చాలా క్రిటిసైజ్ చేశాడు అవినీతి క్యాబినెట్ గా చెప్పాడు ముఖ్యమంత్రి దగ్గర నుంచి మంత్రుల దగ్గర నుంచి వాళ్ళ యొక్క అవినీతి కుంభకోణాల ఫైల్స్ అన్నీ కేంద్రం దగ్గర ఉంది వాళ్ళ యొక్క మాటలు వాళ్ళ యొక్క సమాచారం అదే విధంగా ఉందన్నమాట అమిత్ షా ప్రచార సభల్లో మనం చూసాం ఏంటి ఇక్కడ ల్యాండ్ శాండ్ మాఫియా వైన్ మైన్ మాఫియా ఈ నాలుగు మాఫియాలు ఇప్పుడే కాదు రాజేఖరి టైంలో కూడా మోగాయి వీటికి అదనంగా రెడ్ శాండల్ మాఫియా డ్రగ్స్ మాఫియా గంజాయి మాఫియా హ్యూమన్ ట్రాఫికింగ్ మాఫియా ఇంకో నాలుగు యాడ్ అయ్యాయి నవరత్నాల సంగతి దేవుడు ఎరుగు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో నవ మాఫియాలని పెంచి పోషించాడు అన్నమాట హ్యూమన్ ట్రాఫికింగ్ అనేది ఇంతకుముందు పవన్ కళ్యాణ్ మాట్లాడితే అందరూ తక్కువగా చూశారు అదే ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టి చెప్తే కానీ ఎవరు నమ్మే స్థితిలో లేకుండా పోయింది సార్ అసలు తక్కువగా ఆయన మీద కేసు పెట్టారు అవును ఎవరు పవన్ కళ్యాణ్ పైన సిఐడి వాళ్ళు కేసు కూడా దాఖలు చేశారు పిటిషన్ ఇవ్వడానికి ఎవరు ముందుకు రానప్పుడు ఎవరో ఒక ఆమెను పట్టుకొని పిటిషన్ వేయించి ఆయన మీద కేసు కూడా పెట్టారు అనమాట అవును ఇట్లా తొమ్మిది రకాల మాఫియాలు చెలరగిపోయాయి తను నవరత్నాలు నవ నవరత్నాలు కాదు ఆయన ఇచ్చింది మాఫియాల్ని ఇచ్చాడనమాట ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి ఈ పరిపాలనలో ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు అవినీతిలో కూరుకుపోయారు ప్రతి మంత్రి ఏది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ధర్మాన ప్రసాదరావు బొత్స సత్యనారాయణ అంబటి రాంబాబు పాత మంత్రులు కొత్త మంత్రులు అందరూ కూడా అవినీతి కుంభకోణాల్లో కూరుకుపోయిన పరిస్థితుల్లో రేషన్ మాఫియా కూడా ఉంది నీకు చెప్పింది ఎనిమిది మాఫియాలే రైస్ మాఫియా అనమాట ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో కాకినాడ పోర్టుకి నుంచి వేల టన్నుల రేషన్ బియ్యం ఇతర దేశాలకు రవాణా అవడం ఓకే ఇలా వీటన్నిటిపైన సమాచారం ఇవాళ వాళ్ళ దగ్గర పెట్టుకున్న పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి ఓడితే పరిస్థితి ఏంటి అవును సార్ ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఇన్నాళ్ళు కోర్టు వాయిదాలకి ఎగ్గొట్టారు డౌట్ కూడా అదే సార్ ఇప్పుడు ఓడిపోతే గనక అంటే ఇంతకు ముందు ఫారిన్ కంట్రీస్ వెళ్ళాలనుకుంటే కనుక డైరెక్ట్ గా కోర్టు మీద పిటిషన్ వేసుకుంటే వాళ్ళు డైరెక్ట్ గా అప్రూవ్ చేస్తారు కానీ ఇప్పుడు అట్లా కాదు సార్ కోర్టు కూడా నిరాకరించింది వెళ్ళడానికి వీలు లేదు అంటూ ఒకవేళ ఓడిపోతే పరిస్థితి ఎట్లా ఉంటది అంటే కోర్టు నిరాకరించాల నిరాకరించింది సిబిఐ ఏంటంటే ఆయన వెళ్ళటానికి వీలు లేదు ఆయన అని ఇచ్చినా కూడా సరే ముఖ్యమంత్రి కాబట్టి ఇప్పుడు ఆపద్ధర్మ దీంట్లో ఉన్నాడు కాబట్టి బహుశా ఇదే ఆఖరి విదేశీ ప్రయాణం కావచ్చు ఏది మళ్ళీ ఆయన లండన్ నుంచి కనుక వచ్చినట్లయితే ఇక వెళ్ళేది జైలుకే అనేది ప్రజల్లో బలంగా వెళుతున్న దీంట్లో ముఖ్యమంత్రిగా తను గనక కోర్టు వాయిదాలకు అటెండ్ అయితే ట్రాఫిక్ సమస్యలు వస్తాయని లేకపోతే తన యొక్క షెడ్యూల్ దెబ్బతింటుందని సీఎం షెడ్యూల్ దెబ్బతింటుందని లేకపోతే వెల్ఫేర్ యాక్టివిటీస్ ఆగిపోతాయని ఇట్లా వంకలు వంకలు చెబుతూ నేపాల్ వేస్తూ మూడు వేల ఎనభై ఒక్క వాయిదాల రఘురామకృష్ణరాజు గారు ఒక పెద్ద టేబుల్ వేసాడు ఏ సంవత్సరం ఎన్ని వాయిదాలు ఎగ్గొట్టాడని ఐదేళ్ల టేబుల్ ఇచ్చిన దీంట్లో ఆ తర్వాత ఆ టేబుల్ అయిపోయిన తర్వాత ఇంకొన్ని ఒక వంద ఏడై ఉంటాయి ఇన్ని వాయిదాలు ఇప్పుడు అవకాశం లేదు ఉండదు ఏది ఆ ముఖ్యమంత్రి గిరి కనుక పోతే డే టు డే ఎంక్వైరీ బిగిన్ అవుతుంది సిబిఐ కోర్టు దగ్గర నుంచి ఇంకా అప్పుడు దాకా ఏంటంటే డిశ్చార్జ్ పిటిషన్లు వేసి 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 ఇలా ఇన్ని వాయిదాలు తెచ్చుకున్నారు నూట ముప్పై ఐదు డిశ్చార్జ్ పిటిషన్లు వేశారంట సిబిఐ పన్నెండు షీట్లు ఈడీ తొమ్మిది ఛార్జ్షీట్లలో ఉన్న నిందితులు కూడా అనేక మంది ఉండటం వల్ల ఆ నిందితులంతా పారిశ్రామికవేత్తలు మాజీ మంత్రులు అందరూ వందల వేల కోట్ల అధిపతులు కాబట్టి న్యాయ వ్యవస్థతో చెడుగుడా కోర్టులతో గేమ్స్ ఆడారు ఖాందాద ఏదో గేమ్స్ నాతో పెట్టుకోకేదంటాడు బ్రహ్మానందం బ్రహ్మానందాన్ని మించిన గేమ్స్ ఆడిన పరిస్థితుల్లో నూట ముప్పై ఐదు డిశార్జ్ పిటిషన్లు మూడు వేల ఎనభై ఒక్క వాయిదాలకి ఎగ్గొట్టడం ఇది ఒక కేస్ స్టడీ భారత న్యాయ వ్యవస్థ ఒక సవాల్ ఒక నిందితుడు ఒక ఆర్థిక నేరస్తుడు ఇన్ని కేసుల్లో అటు సిబిఐని అపహాస్యం చేస్తూ ఇటు ఈడీని చులకన చేస్తూ మరోవైపు న్యాయ వ్యవస్థనే చెరబడుతూ సార్ అంటే కేంద్రంతో సంబంధాలు తెగిపోవడం వల్లే ఇవి మళ్ళీ రేజ్ అంటారు సార్ అయితే చూడాలా ఎందుకంటే రేపొద్దున ఆయన పొందే ఓటమి ఏ స్థాయిలో ఉంటుందో తెలియదు ఏది అతను గనక ఘోర ఓటమి పాలైతే రెండు వేల పంతొమ్మిది మ్యాండేటే రివర్స్ అయితే ఏది ఇరవై రెండు ఎంపీలు మూడు ఎంపీలు రివర్స్ అయి మూడు ఎంపీలు వైసీపీకి ఇరవై రెండు కూటమికి నూట యాభై ఒకటి ఇరవై మూడు రివర్స్ అయి ఇరవై మూడు వైసీపీకి నూట యాభై ఒకటి కూటమికి గనక పడితే జగన్మోహన్ రెడ్డి సినిమా రివర్స్ ఏది ఇక సినిమా రివర్స్ అయిపోతుంది ఓకే సో చూద్దాం సార్ ఏం జరుగుతుంది థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్ నమస్తే